హలో వ్యూవర్స్, ప్రతి ఇంట్లో ప్రతిరోజు ఉపయోగపడే యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయండి. వీడియోని చివరి వరకు చూడండి. ఆకుకూరలు తినము, ప్లెయిన్ చపాతీ తినము అనే వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను మెంతికూరని తీసుకున్నాను. వాష్ చేసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకొని, గోధుమ పిండి తీసుకొని అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, నువ్వులు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా వేసుకోవచ్చండి. మన టేస్ట్కి తగినట్టుగా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ప్లెయిన్ చపాతీ తినలేము, కర్రీ వండుకోలేము ఇప్పుడు అనుకున్నప్పుడు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇలా ముద్ద చేసుకొని ఉండల్లాగా చేసుకొని పెట్టుకొని నార్మల్ చపాతీ ఎలా అయితే చేస్తామో అలాగే చేసుకోవాలండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే ట్రై చేస్తూ ఉంటారు. సపరేట్గా కూర వండలేము అనుకున్నప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ, ఈవినింగ్ కానీ ఎప్పుడైనా తినొచ్చండి. మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా మెత్తగా ఉంటాయి. నెయ్యి వేస్తూ కాల్చుకున్నట్లయితే చాలా టేస్టీ ఉంటాయండి. పిల్లలైతే ఇష్టంగా అడిగి మరీ తింటారు. చూసారు కదా ఎలా ఉన్నాయో. మీకు కలర్ కావాలంటే పసుపు వేసుకోవచ్చు. ఇది పదిహేను రోజుల నుంచి మీగడని తీసి పెట్టుకున్నానండి. మనం నెయ్యి చేసుకోవాలనుకున్నప్పుడు ముందు రోజే బయట పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోతుందన్నమాట. ఎక్కువగా గిన్నెలు పడకుండా, గిన్నె మాడిపోకుండా ఈజీగా ఎవరైనా చేసుకునేటట్టుగా నెయ్యిని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మీగడంతా మిక్సీ జార్లో వేసుకొని వాటర్ పోసేసుకున్నాను. మీరు ఎంత వాటర్ పోసుకుంటే అంత ఈజీగా ఉంటుందండి. ఇలా వాటర్ పోసుకొని ఒక టూ మినిట్స్ తిప్పుకున్నామంటే వెన్న అయితే ఇలా పైకి వచ్చేస్తుంది. చూసారు కదా, ఎక్కువసేపు తిప్పకూడదండి. ఎక్కువసేపు తిప్పినట్లయితే మళ్ళీ వాటర్ లాగానే అయిపోతుంది. అలా కాకుండా టూ మినిట్స్ మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఇలా తీసుకోవాలన్నమాట. మనం ఎన్ని ఎక్కువ సార్లు వాష్ చేసుకుంటే వెన్నని మనకు అంత ఈజీగా నెయ్యి వచ్చేస్తుంది అనమాట. ఒక పది సార్లు అయినా మీ ఇష్టం. వాటర్ అయితే క్లీన్గా వచ్చేలాగా వాష్ చేసుకోవాలి. మీకు ఓపిక ఉన్నంత వరకు చేసేసుకోండి. అలాగే నీట్గా వచ్చేస్తుంది, తొందరగా నెయ్యి తయారైపోతుంది. చూసారు కదా, వాటర్ ఇలా వచ్చేంత వరకు నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. నెయ్యి చేసేటప్పుడు ఎక్కువగా గసి వస్తుంది కదా, ఆ గసి రాకుండా తొందరగా నెయ్యి అయ్యేలాగా ఇలా చేసుకుంటే మనకి ఈజీ అవుతుందండి. ఎవరైనా చేసుకోవచ్చు. నెయ్యి చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. వాటర్లో ఎక్కువ వాష్ చేసుకోవడం వల్ల మనకి నెయ్యి అనేది తొందరగా రెడీ అయిపోతుంది. మనం పొయ్యి మీద పెట్టేసి ఏ పనైనా చేసుకోవచ్చు అండి. బయట పనులన్నీ కూడా చేసేసుకోవచ్చు. మనం చిన్న పొయ్యి మీద సిమ్లో పెట్టి చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడే గిన్నె అడుగంటకుండా ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. ఆ టిఫిన్ బాక్స్ అంత మీగడ తీసుకుంటే హాఫ్ లీటర్ వరకు నెయ్యి వచ్చేసింది అనమాట. గిన్నె అయితే మాడలేదు, చూసారు కదా. గసి అనేది కూడా కొంచెమే వచ్చేసింది. టీ జాలి అంత వచ్చింది, అంతకంటే ఎక్కువ రాలేదండి. చూసారు కదా, కొందరు దీన్ని తింటారంట చక్కెర వేసుకొని, నాకైతే తెలీదు, నేనైతే పడేస్తాను దీన్ని.
చూడండి ఎంత ఫ్రెష్ నెయ్యి వచ్చేసిందో. మనం ఇంట్లోనే ఈజీగా డైలీ మీగడ తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెయ్యిని అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు టూ త్రీ మినిట్స్లో చేసి వచ్చండి ఈ స్నాక్స్ అనేది. తామర గింజలు ఇవి ఫస్ట్ మెత్తగా ఉంటాయి కదా, వాటిని ఇలా ఖాళీ పెనం పైన హీట్ చేసుకోవాలన్నమాట. వేయించుకోవడం వల్ల గట్టిగా అయిపోయి తునికితే ఇలా వచ్చేస్తాయి. చూసారు కదా, పొడి పొడిలాడుతూ వచ్చాయి కదా. కొంచెం ఆయిల్ వేసుకొని ఉప్పు కారం వేసుకొని వాటిని అందులో వేసుకొని వేయించుకుంటే స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు, అప్పటికప్పుడు ఆకలి అవుతుంది ఏం తినాలనుకున్న వాళ్ళు, పిల్లలకి స్నాక్స్ కానీ స్కూల్కి కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి, ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా స్నాక్స్ ఇలా చేసి ఇవ్వండి. హెల్త్కి హెల్త్, టైంకి టైము అన్నీ సేవ్ అవుతాయి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంట్లో వేస్ట్గా పడేసే బాటిల్ను ఇలా రీయూస్ చేసుకోవచ్చండి. బాటిల్ పై వైపున ఇలా కట్ చేసేసుకుంటున్నాను నేను. కింది భాగంలో కూడా కట్ చేసేసుకోండి. మనం బాటిల్ని పడేయకుండా ఇలా రీయూస్ చేసుకుంటే ఇంటిని డెకరేట్ చేసుకోవచ్చు. అలాగే ప్లాస్టిక్ని కూడా మనం రీయూస్ చేసుకోవచ్చు అండి పడేయకుండా. ఇలా పై భాగాన్ని కింది భాగాన్ని ఇలా కలుపుకున్నాను. తర్వాత మధ్య భాగాన్ని కట్ చేసేసుకొని ఒక అంచుని కోన్ని చుట్టుకుంటాం కదా మనం, కోన్ని చుట్టుకున్నట్టుగా చుట్టుకోవాలన్నమాట. ఇలా వచ్చేస్తుంది షార్ప్గా. కొంచెం సెట్ చేసేసుకొని కింది భాగంలో ప్లాస్టర్ వేసేసుకోవాలండి. ఈ మోడల్లో రెడీ అయిపోతుంది. ఫస్ట్ మనం కట్ చేసుకున్న బాటిల్ మూతలో ఇలా పెట్టేసుకొని గ్లూతో అంటించుకుంటే సరిపోతుంది. కింది భాగాన్ని కూడా గ్లూతో అంటించుకుంటే బ్యూటిఫుల్గా ఉన్న ఫ్లవర్ వేజ్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలాగే వాడుకోవచ్చు, లేదంటే ఏదైనా స్ప్రే పెయింట్తో స్ప్రే చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పెయింట్ చేసుకుంటున్నాను. తర్వాత లేస్లతో డెకరేట్ చేసుకున్నానండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇదైతే. ఒకే ఒక్క బాటిల్తో మనం ఇంత పెద్ద ఫ్లవర్ వేజ్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా డిఫరెంట్గా ఉంది. న్యూ మోడల్లో న్యూ లుక్లో ఉంది కదా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా డెకరేషన్ కోసం నేను గోల్డ్ లైనర్తో ఇలా డిజైన్ చేసుకుంటున్నాను. మీరు కుందన్స్, స్టోన్స్, మిర్రర్స్ ఏవైనా అతికించుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే ఫ్లవర్ వేజ్ రెడీ అయిపోయింది. చాలా బాగా నచ్చిందండి. డిఫరెంట్గా ఉంది కదా చూడ్డానికి కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.